ప్రతి ఒక్క నాయకుడు కలిసికట్టుగా నా వెంట నడిచిన తీరు, నేను ఎక్కడన్నా మిస్టేక్ జరిగినా సరి చేసుకుంటా మీ అందరి సపోర్ట్తో ఎన్నికలు చాలా బ్రహ్మాండంగా చేసామని అనుకుంటా ఉన్నా. దానికి మీ అందరి తోడ్పాటు. నేను వచ్చినప్పుడు ఒక రకంగా కుక్కలు చింపిన ఇస్తర్లాగా ఉన్నదాన్ని నిజంగా ఈ ఎన్నికలు జాగ్రత్తగా చేసుకోగలుగుతామా అనుకున్నాం. కానీ మీ అందరి యొక్క సపోర్టు, ఎవరన్నా చిన్న చిన్న అనీజినెస్ ఉన్నా వాళ్ళే మరలా స్ట్రీమ్ లైన్లోకి వచ్చి పనిచేశారు. ఎలక్షన్ ప్రొసీజర్ కూడా ఎక్కడా తప్పు చేయలేదు, చాలా బాగా చేశాం. నేను చాలా 4 ఎలక్షన్లు చూసా, తృప్తిగానే ఉంది. అందరు నాయకులు చాలా బ్రహ్మాండంగా పనిచేశారు. నా మనసులో మాత్రం చాలా మీరందరూ నన్ను దగ్గర తీసిన తీరుకి సర్వదా ఎల్లవేళలా ఈ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటా, కష్టపడి పనిచేస్తా. మీ ఎక్స్పెక్టేషన్స్ ఖచ్చితంగా రీచ్ అవుతా, దాంట్లో ఏం డౌట్ పడద్దు. ఎవరినన్నా ప్రొసీజర్లో ఎక్కడన్నా కొంచెం వెనక ఉన్నా వాళ్ళని సరి చేసుకొని ముందుకెళ్దాం. పోతే రేపు లాస్ట్ అత్యంత ముఖ్యమైన ఘట్టం మరి ఎన్నికల కౌంటింగ్. చాలా మరి ఈరోజు పెద్దలు చాలా విపులంగా చెప్పారు. నేను కూడా నిజంగా ఈరోజు ఈ ప్రోగ్రాము ఉండదనుకున్నాను. నేను రాత్రి 10 గంటలకి మా దాసుకు చెప్పి వద్దు క్యాన్సిల్ చేద్దామనే, రేపు 3వ తారీఖు చేద్దాం అన్నా. నేను ఇంటికి వచ్చినాక అప్పిరెడ్డి గారు ఫోన్ చేసి, ఏదైనా నువ్వు రియాక్ట్ అవ్వటం లేదు అన్ని చోట్ల, ఇది మన మంచి ప్రోగ్రామ్ అంటే అప్పుడు ఫోన్ చేశాను. అప్పుడు ఫోన్ చేసి మళ్ళా అందరికీ చెప్పమని చెప్పాను. అందరికీ మొత్తానికి ఏజెంట్లు అందరూ దాదాపు వచ్చినట్టున్నారు. లీడర్స్ కూడా వస్తే బాగుండేది, వాళ్ళకు కూడా తెలియపరిచాను. కానీ లేట్గా ఇందాక నేను బయలుదేరుతా ఫోన్ చేయగలిగాను. అయినా అందరూ దాదాపు వచ్చారు. రావాల్సిన వాళ్ళు.